జనం మెచ్చిన జగం ఎరిగిన హీరో సూపర్ స్టార్ కృష్ణ. కృష్ణ గారి అభిమానులు సూపర్ స్టార్ని ఎవరికి వారే తమ ఇంట్లో కుటుంబ సభ్యునిగా భావిస్తుంటారు. ఈ నేపథ్యంలో పద్మభూషణ్ సూపర్ స్టార్ కృష్ణ గారి ద్వితీయ వర్ధంతిని కళల కాణాచి తెనాలి వారు మరియు వేద గంగోత్రి ఫౌండేషన్ విజయవాడ వారు సంయుక్త సారథ్యంలో సూపర్ స్టార్ కృష్ణ జీవిత సాఫల్య పురస్కారం మరియు సూపర్ స్టార్ కృష్ణ సినీ పాటల గానామృతం కార్యక్రమాన్ని నవంబర్ 15వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటలకి తెనాలిలో ఘనంగా నిర్వహిస్తున్నారు. తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి నక్కా ఆనందబాబు, బుద్ధా వెంకన్న, శాఖమూరి మల్లికార్జునరావు, డాక్టర్ బుర్రా సాయిమాధవ్, మునగాల శ్యాంప్రసాద్, తాడిబోయిన హరిప్రసాద్ తదితర ప్రముఖులు పాల్గొనే ఈ కార్యక్రమానికి ఈదర వెంకట పూర్ణచంద్ అధ్యక్షత వహిస్తున్నారు.
తెనాలి డివిజన్లో ఉన్న కృష్ణగారి అభిమానులు, కృష్ణగారి స్నేహితులు, కృష్ణగారి చిత్రాలంటే ఇష్టం ఉన్నవారు అందరికీ కూడా రేపు శుక్రవారం నాడు ఒక పెద్ద పండగ రోజు. ఎందుకంటే కృష్ణగారి రెండవ వర్ధంతి కార్యక్రమం కళల కాణాచి వేద గంగోత్రి ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో కృష్ణ వింగ్, కృష్ణ ఫ్యాన్స్ వారంతా కూడా కలిసి రేపు చాలా గొప్ప కార్యక్రమం తెనాలి రామలింగ కళాక్షేత్రంలో ఆ రోజున 5 గంటలకి ఖచ్చితంగా సభ ప్రారంభమవుతుంది. 6 గంటలలోపు మన నివాళులు అర్పించడానికి మన నక్కా ఆనందబాబు గారు, బుద్ధ వెంకన్న గారు, వాళ్ళందరూ కూడా, నన్నపనేని రాజ్కుమార్ గారు, ప్రముఖ సినీ నిర్మాత మన శాఖమూరి మల్లయ్య గారు, వీళ్ళందరూ ఏం చేస్తారు. ఇదంతా కూడా మా అందరికి కూడా ఉత్తేజం. మేము చెయ్యాలి అని అనుకోగానే కృష్ణ గారి అభిమానులు అంతా కూడా ఎమ్మటే మాకు సహకారంగా బుర్ర సాయిమాధవ్ గారు, మేమున్నాము మీకు తోడుగా, మేము కూడా ఉంటాం కానివ్వండి అని చెప్పని వాళ్ళందరూ కూడా దీనికి చాలా మద్దతు ఇస్తూ ఉన్నారు. వారందరి సహకారంతో ఆ రోజున బుర్ర సాయిమాధవ్ గారు వారందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్నారు. తప్పకుండా తెనాలి డివిజన్ల వాళ్ళు ఒక కృష్ణ గారి అభిమానులే కాకుండా బాలసుబ్రహ్మణ్యం గారి అభిమానులు కూడా. ఎందుకంటే కృష్ణ గారి ప్రతి పాట బాలసుబ్రహ్మణ్యం గారు ఎంతో గొప్పగా పాడారు. కృష్ణ గారు చాలా ఆయన నటించిన సినిమాలు కానివ్వండి, కృష్ణ గారు ఇంకా ఆయన వర్ధంతి కాదు, కృష్ణ గారు అందరి మనసులో ఉన్నాడు అనే విధంగా చాలా గొప్ప సింగర్స్ వచ్చి పాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ సమయం ఆ రోజున 5 to 6 6 గంటలలోపు సభా కార్యక్రమం ముగుస్తుంది. 6:15 నుంచి 9:30 వరకు తప్పకుండా మనల్ని, మన కృష్ణగారి అభిమానుల్ని, తెనాలి పట్టణ ప్రజల్ని, తెనాలి డివిజన్లో ఉన్న వారందరినీ కూడా వాళ్ళు ఉర్రూతలూగిస్తారు. తప్పకుండా ఈ ప్రోగ్రాం మిస్ అయ్యామేమో అని తర్వాత అనుకోకుండా తప్పకుండా ఈ కార్యక్రమానికి వచ్చి రేపు శుక్రవారం నాడు 15వ తేదీ ఖచ్చితంగా 5 గంటలకల్లా సభా ప్రాంగణానికి అందరూ వచ్చి ఈ ఆనందంలో మా దీనిలో మీరందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.